మిత్రులారా, సూక్తులతో కూడిన మంచి మాటలు నాలుగవ భాగం మీకోసం. డబ్బు నష్టపోతే కొంత నష్టపోతాము, వ్యక్తిత్వం కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్లే మిత్రులారా. మేధావి అంటే ఎవరో కాదు, ప్రతి విషయాన్ని స్పష్టంగా చూడగలిగిన వాడే. విజయం ఒక గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడిపోయిన వ్యక్తికైనా గెలవడానికి మరో అవకాశం ఉంటుంది మిత్రులారా. ప్రపంచంలో ఎంతమంది సలహాలు పుచ్చుకుంటారు, అయితే కొద్ది మంది తెలివైన వారు మాత్రమే వాటిని ఆచరించగలుగుతారు. ఎదుటి వారిని అణగదొక్కడానికి ప్రయత్నించడం ఆత్మహత్య సదృశ్యం. అహంకారం విడిచిపెట్టి చూస్తే చుట్టూ ఉన్న ఆనందం మనకు కనిపిస్తుంది మిత్రులారా. పుస్తకంలోకి వెళితే ఎన్నడూ ఎరగని లోకాన్ని సందర్శిస్తారు, వినని బోధనలను వింటారు. మంచి పుస్తకాలు ఎవరు మాట్లాడని రహస్యాలను మనకు చెబుతాయి మిత్రులారా. తన వృత్తిని పవిత్రంగా, గౌరవంగా భావించే వ్యక్తి ఒక్క క్షణం కూడా సోమరిగా ఉండలేడు. తన కోపాన్ని జయించిన వాడు ఎంత పెద్ద శత్రువునైనా జయించగలడు. సుఖంగా జీవించడం అంటే ఆదాయం కన్నా తక్కువ ఖర్చు పెట్టు. ఆశయాలను ఆచరణలో పెడితే మనిషి మహనీయుడు అవుతాడు. సంకల్పం కార్యరూపం దాల్చని వాడు అది నూనె లేని దీపం లాంటి వాడు. కాంతి తక్కువ, మసి మెండు అని అర్థం. పేడ దిబ్బపై ప్రకాశించిన సూర్యకిరణాలు మాలిన్యం కానట్లే దృఢ సంకల్పంతో ఉన్న వారి మనసు ఎవరూ పాడు చేయలేరు. ఉత్సాహం లేనిదే గొప్ప పనులు సాధించలేము. అసత్యంతో సాధించిన విజయం కంటే సత్యంతో సాధించిన పరాజయం మేలు. ఆలోచన వెనకడుగు వేసినప్పుడు ఆవేశం ముందుకు తోసుకొని వస్తుంది మిత్రులారా. ఆలోచనలను సంస్కరించుకోలేని వాడు పరిస్థితులను సరిదిద్దుకోలేడు. గెలుస్తామన్న నమ్మకం లేనివాడు ఓడిపోతామో అన్న అసూయ ఉన్నవాడు తప్పక పరాజయం పాలవుతారు మిత్రులారా. సాధ్యం కాదన్న భావన మనసులో నుంచి తొలగడమే విజయ పదంలో తొలి అడుగు. నిన్ను బాధించిన హృదయాన్ని ప్రేమించు, నిన్ను ప్రేమించిన హృదయాన్ని బాధించకు. మనకు బంధువులను ఇచ్చేది భగవంతుడు, మిత్రులను చేసుకునేది మనమే. జీవితం అనేది గొప్ప శాస్త్రం, ఎన్నో కొత్త విషయాలను నేర్పుతుంది. అవివేకులు నిరంతరం మాట్లాడే మాటల కన్నా జ్ఞానులు మాట్లాడే ఒక్క మాటకు ఎంతో విలువ ఉంటుంది మిత్రులారా. అన్ని రకాల జ్ఞానాల్లో అత్యుత్తమైనది మనిషి తనను తాను తెలుసుకోవడమే. వేల కొద్ది నీతులు చెప్పే కంటే ఒక్క మంచి పని చేయడం ఎంతో మేలు. విజ్ఞానాన్ని పెంచుకోవాలంటే మంచి పుస్తకాలను చదవాలి. మౌనంగా ఉన్నప్పుడు ఎన్నో రకాల మంచి ఆలోచనలు వస్తాయి మిత్రులారా. ఎదుటి వారిపై అసూయ పడుతున్నామంటే మన ఆరోగ్యానికి చేటని గ్రహించాలి. ఆశ నుండి విముక్తి పొందితే దుఃఖం అంతమవుతుంది. ఆశావాది ఆపదలో కూడా అవకాశాన్ని వెతుక్కుంటాడు. మనశ్శాంతి కోసం వ్యసనాలకు బానిసై జీవితాన్ని వ్యర్థం చేసుకోవడం మూర్ఖుల లక్షణం. విద్య మనిషి నుండి వేరు చేయలేని సంపద మిత్రులారా. మనసు అందంగా ఉంటే తనువు ఆరోగ్యంగా ఉంటుంది మిత్రులారా.
అద్భుతాలను సాధించడానికి మూలం దృఢమైన నమ్మకం. కొద్దిపాటి కోరికలు ఉన్నవారే అందరికంటే ధనవంతులు. ప్రేమంటే ఇతరులను ప్రేమించడమే కాదు, అన్ని జీవులలో ఉన్న భగవంతుడిని ప్రేమించు మిత్రులారా. బలమే జీవనం, బలహీనతే మరణం. ఎంతటి శత్రువునైనా సరే ప్రేమతో చూడాలి. మిత్రులారా, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను ఇంకా నేను చేయాలి అని మీరు భావించినట్లయితే తప్పకుండా ఇలాంటి వీడియోలను షేర్ చేసి మన మిత్రులతో పాటు సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్నా. మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.